హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట, చూద్దాం రండి. ఓకే అండి, ఇవాళ నేను లంచ్కి ఆకాకరకాయ కర్రీ ఇంకా దప్పలం చేస్తున్నానండి. ఆకాకరకాయ కర్రీ అవుతుంది, అది నిన్నటి వీడియోలో చూపించాను. ఇవాళ దప్పలం ఎలా చేయాలో చూద్దాం. దీనికి సొరకాయ, ఒక వంకాయ, ఒక రెండో మూడో పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టు తీసుకోవచ్చు. గుమ్మడికాయ, తీపి గుమ్మడి అనమాట. దీంట్లో గింజలు ఇవి పడేయకుండా ఇలా కప్పులో తీసి పెట్టుకుంటే ఇవి ఎండబెట్టుకున్నాక ఒలుచుకొని తినచ్చండి, బాగుంటాయి టేస్ట్, బలం కూడా. ములక్కాడలు ఉంటే స్వీట్ పొటాటో చిలగడదుంప ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర లేదు, అందుకే నేను వేయట్లే. ఇప్పుడు వీటిని చక్కగా కడిగేసుకుని ముక్కలు చేసుకుందాం. మరీ చిన్న చిన్న ముక్కలు చేసుకోవద్దు, మెత్తగా అయిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలు చేసుకోవాలి. ఇదిగోండి వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను శుభ్రంగా కడుక్కొని. ఆనపకాయ, ములక్కాడ, ఒక వంకాయ, గుమ్మడికాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం అన్నీ కూడా నేను ఇప్పుడు కుక్కర్లో వేసి ఒకే ఒక విజిల్ రానిస్తానండి. ఎందుకంటే అంతకన్నా ఎక్కువ వచ్చిందంటే మెత్తగా అయిపోయి పేస్ట్లా అయిపోతుంది. టేస్ట్ బాగుంటుంది కానీ ముక్కలు విడిగా తినాలనుకునే వాళ్ళకి ముక్కలు ఉండవు. అందుకని జస్ట్ ఒకే ఒక విజిల్ రానిద్దాం అనమాట. యాక్చువల్గా అయితే డైరెక్ట్గా ఉడకబెట్టుకోవచ్చు, బట్ ఇప్పటికి నాకు టైం లేదు, ఆల్రెడీ టైం అయిపోయింది, అందరూ భోజనం కోసం వెయిటింగ్. సో కుక్కర్లో పెట్టేస్తే తొందరగా అయిపోతుంది వంట. ఒకే ఒక విజిల్ రానిద్దామండి. రానించిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చెప్తా. ఎందుకంటే అన్నీ వేస్తాను కదా, ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాం, సరిపోతాయి. మూత పెట్టుకుని ఒక విజిల్ రానిద్దాం. కుక్కర్ పెట్టేసానండి ముక్కలన్నీ. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాను. ఈ పులుపుకి పులుసు ఎంత కావాలి, ఎంతమంది ఉన్నారు ఇంట్లో అనే దాన్ని బట్టి మీకు పులుపు ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ వేసుకోవాలి. మాకు సమంగా తింటారు, సో పులుసుకి తీసుకున్నాను అనమాట. ఒకే ఒక విజిల్ రానివ్వాలి, ప్లస్ హైలో పెట్టి ఉడకబెట్టుకోవాలండి. హైలో పెట్టాను కదా కుక్కర్ని, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది సిమ్లో ఉడికితే. ఒక విజిల్ ఒక విజిల్ రాగానే కట్టేసానండి. ప్రెజర్ అయిపోయింది, ఉడికిపోయింది మంచిగా. చూసారు కదా, ఆ వాటర్ అలా ఉండగానే ఇంకా చింతపండు గుజ్జులోంచి వాటర్ తీసాను, వేసేసుకుందాం. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలండి సరిపడా. ఆల్రెడీ నేను వేసాను, వీడియో తీయడం మర్చిపోయాను, కొంచెం వేసాను అంతే. ఉప్పు, పసుపు, ఉప్పు పసుపు వేసాం కదా, ఇంకా బెల్లము. ఇది తీయగానే ఉంటుందండి పులుసు, తీపి పులుసు అనే అంటాం. దప్పలం అంటే కొంచెం తీయగానే ఉంటుంది. స్వీట్ చూసుకుని కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, మేబీ సరిపోవచ్చు ఇది. ఇప్పుడు దీన్ని మరిగించుకుందాము స్టవ్ మీద పెట్టుకొని. స్టవ్ మీద పెట్టాను కదా, దీన్ని ఎక్కువ గరిటెతోటి కుమ్మేయకూడదండి. ముక్కలన్నీ ఆల్రెడీ కుక్కర్లో పెట్టాం కదా, మెత్తగా అయిపోతాయి. సో ఏంటంటే పై పైన కలుపుకోవాలి. ఇది కాసేపు ఉడకనిద్దాం మంచిగా. నేను కుక్కర్లోంచి వెడల్పు గిన్నెలో, ఎందుకంటే కుక్కర్లో ఉంటే ఇంకా మెత్తగా అయిపోతాయి ముక్కలు, అందుకనే కొంచెం వెడల్పు గిన్నెలోకి మార్చుకున్నాం, మనకు కలుపుకోవడానికి కూడా వీలుగా ఉండడానికి. ఇది కొంచెం సేపు మరిగాక మనం పోపు వేసుకుందాం. దప్పలం మనకి మరుగుతుంది కదండి, ఇప్పుడు పోపు వేసుకుందాము. ఆయిల్ వేసాను, ఆయిల్ ఆల్రెడీ వేడెక్కింది. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నమాట. పోపు మాడిపోకుండా వేయించుకోవాలండి జాగ్రత్తగా. ఇప్పుడు ఇంగు వేసుకోవాలి. ఇంగు కూడా వేస్తాను. ఎంత ఇంగు వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్ వస్తుందండి పులుసుకి. వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పులుసులో పోసేద్దాం. ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా ఈ పోపులో చెయ్యి అన్నప్పుడు, నాకు కూడా అంతే. దీన్ని కొంచెం హై మీ ఫ్లేమ్ మీదకి మార్చేసుకుందాము. ఇది మంట చాలా చిన్నగా ఉంది. చూసారు కదండి, ఇది మరుగుతుంది కదా. ఇట్లా మరిగేటప్పుడు చూసారు కదా, హత్తుకోకుండా వాటర్ వాటరీగా ఉంది. యాక్చువల్గా అయితే ముద్దపప్పు వండుకున్నప్పుడు కొంచెం పప్పు కూడా వేస్తాము చిక్కబడ్డానికి. బట్ ఇప్పుడు నేను పప్పు వండట్లేదు కాబట్టి నేను పప్పు వండినా కూడా కొంచెం లాస్ట్లో బియ్యపిండి వేస్తానండి. ఇగో బియ్యపిండి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందాము. వేసి చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఒకవేళ స్పూన్తో అవ్వదు అంటే చేత్తో కలుపుకోవడమే బెటర్ అండి. ఉండలు ఉండలు ఉంటే బాగోదు కదా. ఇట్లా మొత్తం మనం కలుపుకోవాలి. కలిపేసానండి మొత్తము. ఇప్పుడు ఈ మరుగుతున్న పులుసులో ఈ పిండి వేసేద్దాం. దీనివల్ల ఏంటంటే బ్యాలెన్స్ అవుతుంది, ఉప్పు, పులుపు, తీపి అన్నీ బ్యాలెన్స్ అయ్యి ప్లస్ ముక్క పులుసుకి అత్తుకుని చక్కగా కలుపుకోవడానికి వీలుగా అవుతుందన్నమాట. దీన్ని ఇప్పుడు కొంచెం హైలో పెట్టి మరిగించుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. అదిగోండి, ఒక ఐదు నిమిషాలకి పిండి పెట్టిన ఐదు నిమిషాలకి ఇంకో చిక్కబడింది చూసారా, మంచి ఫ్లేవర్ వస్తుందండి. వండుతుంటేనే ఆకలేస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు సూపర్గా ఉండింది. ఇది రాత్రికి బాగుంటుంది, రేపటికి కూడా బాగుంటుంది. పులుసు ఏమీ అవ్వదు. ఇంకో ఇప్పుడు వీటిలో అలా కొత్తిమీర వేసుకుని ఫ్లేవర్ కొంచెం దిగుతుంది. ఒక టూ మినిట్స్కి మనం కట్టేసుకోవచ్చు. ఇక గుమ్మడికాయ చూసారా, పెరుగన్నంలో ఈ ముక్కలు నంచుకుంటే అద్దరిపోతుందండి. ఆవకాయలో కానీ ఈ పులుసు తీయ తీయగా తగులుతూ ఉంటుంది కదా, కారం కారం ఆవకాయలో చాలామంది పులుసు నంచుకుని తింటారు. ముద్దపప్పు ఈ పులుసు ఫుల్ మంచి కాంబినేషన్. ఇవన్నీ కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది పులుసు. మరిన్ని వెజిటేరియన్ వంటల కోసం, ముఖ్యంగా బ్రాహ్మణ పద్ధతిలో వండే వంటల కోసం నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటలు చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకొని తిని ఎలా ఉందో కమెంట్ రూపంలో చెప్పండి. Thank you.